దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి హృదయంలో ఉన్న చైతన్య రూపంలో ఉన్న పరమాత్మకి ప్రణమిల్లుతూ KMC channel ప్రేక్షకులకి నమస్కారము.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
స్వామీజీ, పంచభూతాలు ఎలా ఏర్పడినవి?
ఇప్పుడు మనం క్రియాయోగంలో 68వ భాగంలోకి వచ్చినామండి.
స్వామీజీ, పంచభూతాలు ఎలా ఏర్పడినవి?
పంచభూతాలు మొదలు ఒక పరమాత్మ అంటే ఏంటంటే అణువు కంటే అణువు సూక్ష్మము. ఈ బ్రహ్మాండాలు మూడు లోకాలు బ్రహ్మాండం అంతా నిండి ఉన్నాడు. అణువు కంటే కూడా అణువు ప్రమాణము. ఆ పరమాత్మ కూడా తన సూక్ష్మ సంకల్ప శక్తి చేత ఈ సృష్టిని సృజించాలని ఆయన సంకల్పం చేతనే ఈ సృష్టి ఏర్పడ్డది. అందులో భాగంగానే మొదలు పంచభూతాలు మొదలు భూమి సృష్టించిండు. భూమి నుంచి జలము ఉత్పత్తి అయింది, జలం నుంచి అగ్ని ఉత్పత్తి అయింది, అగ్ని నుంచి వాయువు, వాయువు నుంచి ఆకాశము ఉత్పత్తి అయింది. ఒకదానికంటే అంటే భూమి కంటే జలము సూక్ష్మమైంది, జలము కంటే అగ్ని సూక్ష్మమైంది, అగ్ని కంటే వాయువు సూక్ష్మమైంది, వాయువు కంటే ఆకాశము సూక్ష్మమైంది. ఒకదానికంటే ఒకటి సూక్ష్మమైంది అనమాట ఇవి. ఇట్లా వీటి నుంచి పంచభూతాల నుంచి మళ్ళీ వాటి ఈ ప్రపంచంలో సర్వ జీవరాశుల యొక్క శరీరాలు ఈ పంచభూత నిర్మితమే. ఈ పంచభూతాలతోటి అవి ఉత్పత్తి అవుతుంటాయి. కనుక ఈ పంచభూతాలతోటి ఉత్పత్తి అవుతుంది. తిరిగి ఆ దేహాలన్నీ కూడా మరి మళ్ళీ ఆ యొక్క పంచభూతాలలోనే కలిసిపోతాయి. ఆ జీవుడు వెళ్ళిపోయిండు అనుకో, దేహము మరణించింది అంటారు. ఆ దేహము మళ్ళీ కొన్ని రోజులకు కుళ్ళిపోయి తిరిగి పంచభూతాల నుంచి ఉత్పత్తి అయిన శరీరము పంచభూతాల్లోనే కలిసిపోతుంటుంది. అన్ని సృష్టిలో ప్రతి జీవరాశి యొక్క శరీరము పంచభూతాల్లోనే తిరిగి లయమైపోతుంది. అయితే ఇవన్నీ కూడా పరమాత్మ నుంచే ఉత్పత్తి అయినాయి, తిరిగి ప్రళయకాలంలో పరమాత్మలోనే లీలమైపోతాయి.
స్వామీజీ, కుండలిని మేల్కొనుటకు త్రిబంధాలు ఎన్నిసార్లు చేయాలి? కేచరిలో ఉండాలా?
అయితే త్రిబంధము అనేది ఎంటీ స్టమక్ తోటి ఉండి బరిగడుపున ఉదయం ఎర్లీ మార్నింగ్ చేయడం చాలా ఉత్తమం. కేవలం ఎంటీ స్టమక్ ఉదయం లేవంగానే మలమూత్రాలుని వెళ్ళేసిన తర్వాత ఎంటీ స్టమక్ ఉన్నప్పుడు చేయాలి, ఇంకా మిగతాప్పుడు చేయరాదు, చాలా అపాయం జరుగుతుంది. ఎంటీ స్టమక్ తోటి ఉండాలి, ఏమీ ఉండొద్దు పొట్టలో. ఎంటీ స్టమక్ తోటి చేస్తేనే లాభము. అది వాళ్ళ శక్తి కొలది దాన్ని అనుసరించి చేయాలి. ఒకే రోజు బలవంతంగా అస్తవ్యస్తంగా చేస్తే అపాయం.
దాన్ని ఒక 3 సెట్లు, 4 సెట్లు, 5 సెట్లు అని క్రమంగా పెంచుకుంటూ పోతుండాలి తప్ప మనము ఒకేసారి ఇబ్బందిగా ఇది చేయొద్దు. మొదలు ఎంటీ స్టమక్ తోటి గాలిని మొత్తం బయటికి వదిలి చేసేది అపాయం లేనిది. కొత్తలో అట్లా అభ్యాసం చేయాలి. తర్వాత వాయువుని లోపల ఉంచి కూడా త్రిబంధనాలు వేసుకునేది రెండో పద్ధతి. మొదటి పద్ధతిలో పాస్ అయిన వాళ్ళు సెకండ్ లెవెల్ పాస్ కాగలుగుతారు. దాన్ని చూస్తూ పోతుండాలి. గురువు సమక్షంలో చేయాలి. ఏమైనా ఎఫెక్ట్ వచ్చినా మళ్ళీ గురువు సరి చేయగలుగుతారు, అని చెప్పగలుగుతారు. కొంత అస్తవ్యస్తంగా ఆహార నియమాలు లేకుండా, బ్రహ్మచర్యం లేకుండా అస్తవ్యస్తంగా మలమూత్రాలు లోపల ఉంచి, లేకపోతే తిన్న తర్వాత ఖాళీ పొట్ట లేనప్పుడు వేస్తే యోగం పోయి రోగం అవుతుంది. దాన్ని కరెంటు తీగని తెలియక ముట్టుకున్నా షాక్ కొడుతుంది. అది చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. అది ఎంత గొప్ప మేలు చేస్తుంది కానీ మళ్ళీ అంత అపాయం కూడా చేయగలుగుతుంది. కనుక ఆ క్రియాయోగులకి మహాబంధనంలో వచ్చే ఫలితము మహాముద్రలో వస్తుంది. ఇది అపాయం లేనిది కనుక మహాముద్ర మనకు అందించారు గురువులు. కనుక ఈ విధంగా మనం ఇది చేసుకోవడం ఉత్తమం. అది చేయాలంటే దానికి కఠోర నియమాలు ఎక్కువ పాటించాలి. అప్పుడు మెల్లగా పెంచుకుంటూ పెంచుకుంటూ ఎక్కువ సెట్లు తర్వాత వేయచ్చు. అట్లా ఎంటీ స్టమక్ తోటి చేయాలి. మొదలు వాయువుని బయటికి వదిలి చేయి, ఎంటీ స్టమక్ తోటి త్రిబంధనాలు వేసుకోవాలి. తర్వాత వాయువుని బంధించి కూడా చేసేది సెకండ్ లెవెల్ తర్వాత వస్తుంది. గురువు సంరక్షణలో కఠోర నియమాలు పాటించి అది చేయాలి.
స్వామీజీ, ధ్యానంలో మనసు నిలుస్తలేదు, ఆత్మసాక్షాత్కారం ఎలా పొందాలి?
అంటే చాలా మటుకు కొత్తలో కొంతమందికి ఏం చేస్తారంటే వాళ్ళ బాధలు దుఃఖాలు ఉన్నప్పుడు సీరియస్ చేసినప్పుడు ఎంతో తన్మయత్వం చెందుతారు, గొప్ప బ్రహ్మానంద స్థితి పొందుతారు. ఇంకా కొంతమందికి కోరికలన్నీ నెరవేరిన తర్వాత వైరాగ్యం నీరసించిపోయి మెల్లగా ప్రపంచంలో పడిపోతారు. అప్పుడు వాళ్ళకు అనుకున్న తన్మయత్వ స్థితి లభించదు. ఇక మనకు ఏదేమైనప్పటికీ కూడా కొత్త వాళ్ళకు పాత వాళ్ళకు అనే తేడా లేకుండా ఎవరికి మనసు నిలుస్తలేదో వాళ్ళలో కొంతమందికి దుఃఖాలు ఉన్నప్పుడు నిలవదు, మనసు బయటికి లాగుతుంది. కొంతమందికి ఏ దుఃఖాలు ఉండవు, హాయిగా ఉంటారు. కానీ వాళ్ళకి ప్రపంచ ఆకర్షణ, ప్రపంచంలో కోరికలు ఎక్కువ ఉండడం వలన అక్కడ మనసు వాటి మీదకి వెళ్తుంది. వచ్చే జన్మలో కోటీశ్వరులుగా పుట్టి అవన్నీ భోగాలు అనుభవించి మళ్ళీ వైరాగ్యంతో సాధన వైపు మళ్తారు. వాళ్ళలో ప్రపంచిక కోరికలు ఎక్కువ ఉన్నాయి, విషయ వాసనలు ఉన్నాయని అర్థం. అలాగే వైరాగ్యం ఉన్న వాళ్ళకి కూర్చున్న దగ్గరే ధ్యాన స్థితి కలుగుతుంది. కొన్ని కష్టాలు దుఃఖాలు ఉన్న వాళ్ళకు కూడా మనసు ఆ కష్టాలు దుఃఖాల మీదకి, బాధల మీదకి, దుఃఖం మీదకి పోతుంది. అట్లా కూడా మనసు నిలవడానికి కారణం ఈ రెండు కారణాలు ఉంటాయి. ఒకటి వైరాగ్యం లేకపోవడము. వైరాగ్యం లేని వాళ్ళకి, ప్రపంచ ఆకర్షణ ఉన్న వాళ్ళకి, ప్రపంచంలో కోరికలు ఎక్కువ ఉన్న వాళ్ళకి మనసు నిలవదు ఒకటి. దుఃఖంలో బాధలు కష్టాలు ఇవి ఇంకా దుఃఖాలు ఉన్న వాళ్ళకు కూడా వెంటనే అంత నిలవదు, వాటి మీదకి మనసు వెళ్తుంది.
కనుక ఉండేదల్లా వైరాగ్యం ఉన్న వాళ్ళకు కూర్చున్న దగ్గరనే ధ్యానం కుదురుతుంది. వైరాగ్యం కలిగి ఉండి అభ్యాసం కలిగి ఉండి నిరంతరం ప్రాక్టీస్ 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 అభ్యాసం చేయాలి, వైరాగ్యం కలిగి ఉండాలి. ప్రపంచంలో కోరికలు తగ్గించుకోండి, ఎన్ని అనుభవించినా అశాశ్వతమైనవి ఇవి. కోరికలు తగ్గించుకొని వైరాగ్యం కలిగి ఉండి సాధన చేస్తే అచిరకాలంలో రోజు ప్రాక్టీస్ చేస్తుండాలి. మనసు నిలిచినా నిలవకుండా రోజు చేయండి. శరీరం పోతే మనసు పోతే పోయింది, శరీరం పోనీయకండి, కర్మ జరుగుతుంది అంటాడు కబీర్ దాసు. మనసు పోయి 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 మళ్ళీ తిరిగి వస్తుంది స్వస్థానంలోకి. మనసు ఎటెటు ఉన్నా తీసుకొచ్చి మళ్ళీ కూటస్థంలో నిలుపుకొని భగవద్గీత చెప్తుంది. ఎటెటు పోయినా మళ్ళీ దాన్ని తీసుకొని అంతర్ముఖం గాలికి వదిలిపెట్టకుండా తీసుకొని వచ్చేసి మళ్ళీ అంతర్ముఖంలో కూటస్థంలో ఆత్మలో పరమాత్మలో నిలకడ చేయము అని భగవద్గీత చెప్తుంది 6వ అధ్యాయంలో. కనుక ఈ విధంగా మనం వైరాగ్యం కలిగి ఉండి నిరంతరం సాధన చేయగా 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 అచిరకాలంలో మనం తప్పకుండా మనసు వశమవుతుంది. అభ్యాసంతో ఏనుగు సైకిల్ దొక్కుతుంది, అభ్యాసంతో సంగీతం రాని వాడు సంగీతం నేర్చుకుంటాడు, చదువు రాని వాడు కూడా ఐఏఎస్ ఆఫీసర్ కాగలుగుతాడు. అభ్యాసం పదే పదే వస్తలేదని వదిలిపెట్టొద్దు. నడక నేను వస్తలేదని కాళ్ళు చేతులు చెక్కలైన రక్తాలు కారిన పిల్లవాడు నడక నేర్చుకోవాలి అని తన సీనియర్స్ చూసి నేను నడక నేర్చుకోవాలని ప్రయత్నం చేస్తుంటాడు. కనుక ఈ యొక్క ఇది వస్తలేదని మనం ఏ పని వదిలిపెట్టలేదు. పుట్టుకతో నుంచి ఇప్పటి వరకు కూడా మనం పదే పదే ప్రాక్టీస్ చేసి అన్ని పనులు నేర్చుకున్నట్టు ఇది కూడా ధ్యానము అభ్యాస వైరాగ్యాలు కలిగి నిరంతరం సాధన చేస్తుంటే అచిరకాలంలోనే మనసులో శాంత స్థితి కలుగుతుంది. కోరికలు తగ్గించుకోవాలి, నిరంతరం సాధన చేయాలి, వైరాగ్యం కలిగి ఉండాలి.
స్వామీజీ, జన్మను కర్మను సాధనతో తొలగించవచ్చునా?
జన్మ లేకుండా చేయొచ్చు. ఇప్పుడు ధాన్యంలో బీజం ఉంటేనే మొలుస్తుంది, అది నిప్పులు వేసి కాలిస్తే బీజం నశిస్తుంటుంది. వడ్లు ఉంటాయి కానీ మిషన్కి వేస్తే మిషన్కి ఆడించాము అనుకోండి, అప్పుడు బియ్యంగా మారిపోతాయి, పొట్టు పోతుంది. అజ్ఞానం అనే పొట్టు పోతే ఇంకా ఈ యొక్క బియ్యము మొలవనట్టుగా, బియ్యం మీద వడ్ల మీద పొట్టు పోతే బియ్యం అయ్యి బియ్యం మొలవనట్టుగా ఆ యొక్క జీవుడికి కూడా అజ్ఞానం అనే ఆ సాధన వలన అజ్ఞానం అనే ఆ యొక్క పొట్టు పోతే బియ్యం అవుతాడు. జ్ఞానం వచ్చిన తర్వాత మనిషికి జన్మ ఉండదు. అలాగే ఈ విధంగా మనసుకు జన్మ ఉన్నంత వరకు కర్మ, కర్మ ఉన్నంతకు జన్మ వస్తుంది. నిర్వికల్ప సమాధిని అందుకొని సాధన తపస్సు చేసి మాలిన్యమును పోగొట్టుకొని ఇత్తడి ఇనుము రాగి కలిసి ఉన్న ముడి బంగారాన్ని నిప్పులో వేసి పుటం పెట్టి కాల్చడం వలన ఈ ఇనుము రాగి ఇత్తడి తొలగిపోయి స్వచ్ఛమైన బంగారం విలువ పలికినట్టుగా తమోగుణ రజోగుణ సత్వగుణాలనే మూడు గుణాలతో జీవుడు కూడుకొని బంధంలో ఉన్న జీవుడు సాధన చేసి పంచకోశాలు శుద్ధి చేసుకొని మూడు గుణాలని వదులుకొని చక్కగా ఆ యొక్క ఆత్మజ్ఞానిగా శోభిస్తాడు. అది నిరంతరం సాధన చేయగా ఆ స్థితి కలుగుతుంది. అలాగే ఈ యొక్క మనము జన్మ మరణం లేని స్థితిని ముక్తావస్థని జీవుడు అందుకొనగలుగుతాడు.
స్వామీజీ, ఆత్మకు పరమాత్మకు గల సంబంధం ఏమిటి?
ఇప్పుడు వివేకానంద స్వామి అంటాడు, ఒక చిన్న సున్నా గీస్తాడు, ఒకటి పెద్ద సున్నా గీసి దాని పక్కన చిన్న సున్నా గీస్తాడు. అది భగవంతుడు అంటే పెద్ద హోల్, జీవాత్మ అంటే చిన్న హోల్ అని అందులో గీస్తాడు. కనుక ఈ సముద్రంలో నీళ్ళే చెంబులో తీసుకున్నాం అనుకో, చెంబులో నీళ్లు సముద్రంలో నీళ్లు, ఈ చెంబులో అనేది దేహంలోకి వచ్చిన ఆత్మ. ఆ అఖండ ఆత్మలో ఈ యొక్క ఖండాత్మని లయం చేస్తే సరిపోతుంది. ఆ సముద్రంలో నీళ్ళని చెంబులో తీసుకున్న నీళ్లు ఆ సముద్రంలో పోసేస్తే అఖండంగా మారిపోతుంది. అలాగే ఇప్పుడు సముద్రం నీళ్ళే సూర్యుని ద్వారా ఆవిరైపోయి మళ్ళీ మేఘాలుగా మారి మళ్ళీ వర్షంగా మారి కొండల్లో గుట్టల్లో వాగులు వంకలుగా వరదలై పారుతూ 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 నదులుగా పిలువబడి నానా రకాలుగా పిలువబడతాయి. అదే చెరువులో ఉంటే చెరువు నీళ్లు, కుంటలో ఉంటే కుంట నీళ్లు, వాగులో ఉంటే వాగు నీరు, నదిగా ఉంటే నది నీరు అని పిలువబడి నానా రకాల నామరూపాలుగా పిలువబడి నానా రకాల రంగు రూపము రుచి వేరువేరుగా ఉంటాయి నీళ్లు. అవన్నీ సముద్రంలో కలిసినాక ఒకే ఆకారంగా మారిపోతాయి, ఒకే రూపం ఉంటాయి, ఇంకా తేడా లేకుండా ఉంటాయి. అలాగే చివరికి సముద్రంగా పిలువబడినట్టుగా జీవాత్మ కూడా నానా రకాల నామములు గుణములు కలిగి ఉండి అవన్నీ పరమాత్మలో లయమై నామరూప గుణములు కోల్పోయి పరమాత్మాకారంగా మారుతున్నాడు.
స్వామీజీ, శ్వాసను మూలాధార చక్రం నుండి ఆజ్ఞ చక్రం వరకు, ఆజ్ఞ చక్రం నుండి మూలాధార చక్రం వరకు వదలడం ఎలా?
అయితే అది భావనాయుక్తంగా చేయండి. ముక్కు ద్వారా తీసుకొని ముక్కు ద్వారానే వదులుతుంటాం, కానీ చేయగా చేయగా అది అభ్యాసం అవుతుంది. మూలాధారాన్ని సంకుచితం చేసి అశ్విని ముద్రలో ఉండి, అంటే ఎడమ మడమ చేత ఈ యొక్క మలద్వారాన్ని లాక్ చేసి వేయాలి. కుడి మడమ చేత లింగస్థానాన్ని లాక్ చేసి వేసేసి మలద్వారాన్ని సంకుచితం చేసి స్లోగా కంటిన్యూగా 30 సెకండ్స్ అంత స్లోగా లాగినట్టుగా తీసుకొని సుష్మనాడి గుంట తీసుకొచ్చినట్టు భావన చేసి దీర్ఘ శ్వాసక్రియను చేసి వీలైనంత కూటస్థంలో నిలుపుకొని శక్తి కొలది ఉండి మళ్ళీ కూటస్థం నుంచి ఆజ్ఞచక్రము, కూటస్థము భ్రూమధ్యం అన్న ఒకే పేరు, ఆజ్ఞచక్రం థర్డ్ ఐలో అక్కడి నుంచి మళ్ళీ సుష్మనాడి గుంట 30 సెకండ్స్ అంత స్లోగా తీసుకొచ్చి మూలాధారంలో విడవడం. ఈ క్రియని రెగ్యులర్ గా చేస్తుండాలి. అప్పుడే సుష్మన యాక్టివేట్ కాదు, అప్పుడే సుష్మనలో నడిపించలేము. బహిర్ముఖ ప్రాణాయామతోటి చేయగా చేయగా అంతర్ముఖ ప్రాణాయామ తనకు తానుగా మారుతుంది. మొదలు బయటి శ్వాసతోటే చేస్తాడు, తర్వాత లోపల లోపలే శ్వాస నడుస్తుంది, తర్వాత కుండల్ని యాక్టివ్ అయిన తర్వాత సుష్మనాడిలో శ్వాసక్రియ నడుస్తుంది, తర్వాత టోటల్ గా సుష్మనాడిలో సహస్రారంలో ప్రాణం నిలిచిన తర్వాత బయటి శ్వాస లోపల శ్వాస ఏది అక్కర లేకుండా ప్రాణం స్థిరమవుతుంది. సహస్రారంలో స్థిరమై నిర్వికల్ప సమాధి లభిస్తుంది. కనుక మనము మొదలు ఏం చేయాలంటే సుదీర్ఘమైన శ్వాసక్రియని మూలాధారం నుంచి ఆజ్ఞచక్రం వరకు, ఆజ్ఞచక్రం నుంచి మూలాధారం వరకు శ్వాస తీసుకొని వదిలితే ఉచ్ఛ్వాస నిశ్వాస అంటారు. దాన్ని దీర్ఘంగా చేయాలి. 30 సెకండ్స్ అంత స్లోగా తీసుకోవడం, 30 సెకండ్స్ అంత స్లోగా విడవడం అనేది చేయాలి. వీలైనంత కుంభకం చేయొచ్చు.
స్వామీజీ, నిర్వికల్ప సమాధి ఆత్మ సాక్షాత్కారం పొందుటకు ఎలాంటి నియమాలు ఉండాలి?
ఇప్పుడు ఐఏఎస్ కావాలంటే, కలెక్టర్ కావాలంటే పెద్ద ఎక్కువ నియమాలు ఉండాలి, ఎక్కువ కఠోరమైన పరీక్షలు ఎదుర్కోవాలి, కఠోరమైన పరిశ్రమ చేయాలి. కండక్టర్ కావాలంటే చిన్న పరిశ్రమ చాలు, చిన్న ఇది కావాలి. కనుక లక్ష్యం గొప్పది ఉన్నప్పుడు శ్రమ గొప్పది ఉండాలి, లేకపోతే మన పగటి కలలు అవుతాయి. ఎంత మనం కలల్ని కనడమే కాకుండా దాన్ని సాకారం చేసుకోవాలంటే కఠోర పరిశ్రమ చేయాలి. ఇష్టమైనప్పుడు లక్ష్యం కష్టంగా అనిపించదు. కష్టము ఎప్పుడు అనిపిస్తుంది అంటే ఇష్టం లేనప్పుడు కష్టంగా తోస్తుంది. కనుక మనం నిరంగా వైరాగ్యం కలిగి ఉండి నిజంగా ఆ మహర్షులని కావాలంటే మహర్షులంత ఆహార నియమాలు, మహర్షులంత సాధన, మహర్షులంత తపన మనం కలిగి ఉండి నిరంతర సాధన చేస్తుంటే అచిరకాలంలో మనం పొందుతాం. అది ఇది నా వల్ల కాదు, నేను చేత కాదు అని అనుకోవద్దు. నేను సాధిస్తాను, నేను చేయగలుగుతాను అనే విశ్వాసము, నమ్మకము, శ్రద్ధ, పట్టుదల ఉండాలి. చక్కటి ఆత్మజ్ఞాని గురువును చేరాలి. చక్కగా సాధన శాస్త్రీయంగా తెలుసుకొని మళ్ళీ శాస్త్రీయంగా సాధన చేస్తూ శాస్త్రీయ పద్ధతిలో ఉపనిషత్తులో చెప్పింది, గురువులు చెప్పింది, నాకు ఆ అనుభవాలు కలుగుతున్నాయా, నేను శాస్త్రీయంగా చేస్తున్నానని గురువుల దగ్గర అడిగి ప్రశ్నలు అడిగి తెలుసుకొని డౌట్లు క్లియర్ చేసుకొని వెళ్ళాలి. కనుక ఇట్లా శాస్త్రీయంగా చేస్తే తప్పకుండా అచిరకాలంలోనే అందరూ నిర్వికల్ప సమాధి నిష్ట అందుకొని కుండలిని శక్తి యాక్టివేట్ అయి నిర్వికల్ప సమాధి అందుకొని ముక్తాత్ములవుతారు. తప్పక సాధన ఎవరి సొత్తు, ఆత్మజ్ఞానం వారి సొత్తు.
స్వామీజీ, క్రియలో శ్వాసక్రియ ఎలా ఉండాలి?
దీర్ఘంగా ఉండాలండి. శ్వాస తీసుకొని వదలడం అనేది ఉచ్ఛ్వాస నిశ్వాస అంటారు, కానీ దీర్ఘంగా ఉండాలి. 30 సెకండ్స్ అంతా తీసుకొని సేపు తీసుకొని కూటస్థంలో నిలుపుకొని మూలాధారం నుంచి ఆజ్ఞచక్రం నిలుపుకొని మళ్ళీ ఆజ్ఞచక్రం నుంచి మళ్ళీ మూలాధారంలో విడిస్తే నిమిషానికి ఒక శ్వాసక్రియ అవుతుంది. సగటు మనిషి నిమిషానికి 15 శ్వాసక్రియలు తీసుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు వీళ్ళ కుంభకం అవసరం ఉండదు. ఇంకా ఒకవేళ వాళ్ళు దీర్ఘ శ్వాసక్రియ చేయనప్పుడు కొద్దిసేపు కుంభకం చేసినా అప్పుడైనా శ్వాస మీద కంట్రోల్ లభిస్తుంది. కనుక ఇది క్రమంగా చేస్తూ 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 ఉంటే అది అభ్యాసం అవుతుంది.
స్వామీజీ, కొద్దిగా క్రియ చేయడంతోనే శ్వాస నిలకడవుతుంది, ధ్యానం చేయవచ్చునా?
అద్భుతం. రెగ్యులర్ గా సాధన చేస్తూ చేస్తుంటే ఇన్ని ప్రాణాయామాలు చేయాలని కండిషన్ ఏముంది? ఒక సంవత్సరం 2-3 ఏళ్ళు బాగా సాధన చేసేటోళ్లకు అతి కొద్ది ప్రాణాయామాలతోటే మనసు అంతర్ముఖమై శ్వాసక్రియ కూడా నిలుస్తుంది. అదొక పద్ధతి. తీవ్ర వైరాగ్యము, మంచి ఆహార నియమాలు, బాగా కఠోర సాధన చేసేటోళ్లకు అతి కొద్ది ప్రాణాయామములతోటనే మనోలయం జరుగుతుంది. వైరాగ్యం లేక, భగవంతునికి సిలిండర్ కాక, ఆహార నియమం లేని వాళ్ళకి ఎన్ని ప్రాణాయామాలు చేసినా గానీ మనోలయం జరగదు, విషయ వాసనలు పోవు, మనసు బయటకే పరిగెత్తుతుంది. ఇక్కడ ఉండేది శరణాగతి, సమర్పణ భావన, సిలిండర్నెస్. భగవంతునికి సిలిండర్ అయిపోయి అతి మంచి ఆహార నియమాలు పాటిస్తూ బాగా కొన్ని సంవత్సరాలు సాధన చేసిన తర్వాత అతి కొద్ది ప్రాణాయామాలతోటి మనసు శ్వాస స్థిరమైపోతుంటుంది, మనసు స్థిరమైపోతుంది. అప్పుడు ఇంకా సాధన ధ్యానమే, నిరంతరం ధ్యానం చేసుకోవడమే.
స్వామీజీ, శ్వాస నిలిచిపోయి పారవస్యంలో ఉంటే నిర్వికల్ప సమాధియా?
కాదండి, పారవశ్య స్థితి ఎప్పుడు నిర్వికల్ప సమాధి కాదు. ఎందుకంటే స్టార్టింగ్ లో చాలా ఆలోచనలు, థాట్స్ వస్తుంటాయి. సబ్బు పెడుతుంటే మురికిపోయినట్టుగా థాట్స్ రావలస్తుంటేనే చక్కగా ధ్యానం కుదురుతుందని. ఎందుకు కుదురుతుంది అంటే మనసు సూక్ష్మంగా సూక్ష్మంగా వెళ్తుంటుంది కదా. సూక్ష్మాతి సూక్ష్మంగా వెళ్ళినప్పుడు ఎక్కడ లేని ఆలోచనలు, జన్మ జన్మల థాట్స్, ఆలోచనలు వస్తుంటాయి, మంచి ప్లాన్లు వస్తుంటాయి. ఎంత విలువైన చెప్పులైనా బయట వదులుతాము. సాధన చేసేటప్పుడు మనము కావాలని ప్లాన్లు గీయొద్దు, కల్పించుకొని ప్లాన్లు గీయొద్దు. మంచి సూక్ష్మంగా వెళ్ళి మంచి థాట్స్ వస్తుంటాయి. కానీ ఎంత గొప్ప విషయాలైనా బయటనే విడవాలి వాటిని. మనం బలవంతంగా ఆలోచనలు చేయొద్దు, వాటంతటా వాటి వస్తే వస్తుంటాయి, పోతుంటాయి. మనసు సూక్ష్మంగా మారకొద్దీ ఆలోచనలు ఎక్కువ వస్తుంటాయి. ఇంకా కొంతకాలం వెళ్ళిన తర్వాత ఆలోచనలు తగ్గుముఖం పడతాయి. ఇంకా కొంతకాలం బాగా చేస్తుంటే కొంత పారవశ్య స్థితి, ఆనంద స్థితి, శరీరం దూది పింజలాగా తేలికగా ఆరోగ్యము కొద్ది ఆహారమే తీసుకున్నా సరిపోతుంటుంది, శరీరం తేలిక అవుతుంది. ఒక పారవశ్య స్థితి, ఆనంద స్థితిని మనం అందుకొనగలుగుతాము. ఆ యొక్క ఇది అందుకుంటుంటాం మనం. ఆ పారవశ్య స్థితే సమాధి స్థితి కాదు, ఒక ఆనంద స్థితి. అది కూడా దాటుకోవాలి. అది కూడా దాటుకున్నప్పుడు సవికల్ప సమాధి వస్తుంది. దాన్ని కూడా దాటుకున్నప్పుడు ఇంకా నాదబిందు కళల్ని కూడా దాటుకున్నప్పుడు మళ్ళీ నిర్వికల్ప సమాధి. ఆ ద్వంద్వాలు లేవు ఇక్కడ. సుఖం దుఃఖం లాభం నష్టం, ఆనందం అంటే మళ్ళీ దుఃఖం కూడా ఉంటుంది, ద్వంద్వాలు ఉంటాయి. ఆనందం దుఃఖం లేని స్థితి, స్వస్వరూప స్థితిలో నిలవగలుగుతాడు. ఇవన్నీ ఇంకా ముందుకు దాటుకుని వెళ్ళాలి. ఈ యొక్క పారవశ్య స్థితిని మాత్రం ఒక ఆనందం తన్మయత్వం కలుగుతుంది. అందులో అక్కడ కూడా బందీ కాకుండా సహజావస్థలో ఇంకా నిరంతరం సాధన చేయగా చేయగా సహజావస్థలో నిర్వికల్ప సమాధి అందుకుంటారు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.